జిల్లాలో పెండింగ్లో ఉన్న గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసులు, హత్య కేసులు, పోక్సో అండ్ రేప్ కేసులు, డెకాయిట్, రాబరీ, ప్రాపర్టీ వాహనాలు దొంగతనం, మిస్సింగ్, చీటింగ్ కేసులు, ప్రాపర్టీ కేసులు, రోడ్డు ప్రమాదాలు, 174 సిఆర్పిసి కేసులు, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ డిపిఓకు సంబంధించి pending reply files, pending NBWS, NDPS కేసులలో దర్యాప్తు, రికవరీల గురించి సర్కిల్ వారీగా పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సమీక్ష నిర్వహించారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ఈ సమావేశం నందు జిల్లా ఎస్పీతో పాటు additional SP CH Soujanya, additional SP AR G Muniraju, SB town rural Kavali, Atmakur, Kandukur DTC ఏఆర్డిఎస్పీలు, legal అడ్వైజర్లు, జిల్లాలోని ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసులు, హత్య కేసులు, పోక్సో అండ్ రేప్ కేసులు, డెకాయిట్, రాబరీ, ప్రాపర్టీ వాహనాలు దొంగతనం, మిస్సింగ్, చీటింగ్ కేసులు, ప్రాపర్టీ కేసులు, రోడ్డు ప్రమాదాలు, 174 సిఆర్పిసి కేసులు, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ డిపిఓకు సంబంధించి pending reply files, pending NBWS, NDPS కేసులలో దర్యాప్తు, రికవరీల గురించి సర్కిల్ వారీగా పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సమీక్ష నిర్వహించారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ఈ సమావేశం నందు జిల్లా ఎస్పీతో పాటు additional SP CH Soujanya, additional SP AR G Muniraju, SB town rural Kavali, Atmakur, Kandukur DTC ఏఆర్డిఎస్పీలు, legal అడ్వైజర్లు, జిల్లాలోని ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.